ప్రస్తుత కాలంలో పారిశుద్ధ్య నిర్వహణ అతిపెద్ద సమస్యగా ఎందుకు మారిపోయింది? జనాభా పెరుగుదల అనేది పైకి కనిపిస్తున్న అంశం. కానీ పైకి కనపడని అంశం ప్లాస్టిక్ వినియోగం. నానాటికి పెరిగిపోతున్న జనాభాకి కావలసిన నిత్యావసర వస్తువుల నుండి పెళ్ళిళ్ళు, ఫంక్షన్ల వరకు ప్రతిదీ ప్లాస్టిక్తో ముడిపడిపోయింది. కూరగాయలు అమ్మే చోట ప్లాస్టిక్ కవర్స్, కర్రీ పాయింట్స్ దగ్గర ప్లాస్టిక్ కవర్స్, కిరాణా కొట్టులో ప్లాస్టిక్ కవర్స్, షాపింగ్ మాల్స్లో ప్లాస్టిక్ కవర్స్, లిక్కర్స్ షాప్లో దగ్గర plastic bottles, water packets. Birthday ఫంక్షన్లకు, పెళ్ళిళ్లకు, దినకార్యాలకు అన్నిటికీ ప్లాస్టిక్ గ్లాసులు, రోల్స్. పుడితే ఫ్లెక్సీ, పెళ్ళికి ఫ్లెక్సీ, దినానికి ఫ్లెక్సీ, రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు, ప్రభుత్వ కార్యక్రమాలకు ఫ్లెక్సీలు, ప్రతి పనికి ఫ్లెక్సీలు. ఇలా రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ పెనుభూతంలా కమ్మేసింది. ఈ ప్లాస్టిక్ వస్తువులు విచ్చలవిడిగా వాడేసి వాటిని రోడ్లపైకి, డ్రైన్లోకి, కాలువల్లోకి ఎక్కడ పడితే అక్కడ పారేస్తున్నారు ప్రజలు. వీటి కారణంగానే డ్రైన్లు పూడుకుపోతున్నాయి. ఏ గ్రామంలో, పట్టణంలో చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా పేరుకుపోతుంది. డంపింగ్ యార్డులకు స్థలాలు లేక కాలువలు, చెరువుల పక్కన పారబోస్తున్న పరిస్థితులు అందరూ చూస్తున్నాం. ఒక వారం రోజులు శుభ్రం చేయకపోతే మురుగునీరు నిల్వ ఉండిపోయి దుర్గంధం వ్యాపించడంతో పాటు దోమలకు ఆవాసాలుగా మారిపోతున్నాయి. గ్రామాలు, పట్టణాలలో ఉన్న సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్లు ఉన్నా కానీ 10% కంటే ఎక్కువ వ్యర్థాల నుండి సంపద సృష్టించడం కష్టతరం అవుతుంది. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే అవినీతి నిర్మూలన, పేదరిక నిర్మూలన లాంటి వాటికంటే ముందు ప్రభుత్వం ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్లాస్టిక్ వాడే వారి నుంచి జరిమానా వసూలు చేయటం కాకుండా ప్లాస్టిక్ తయారీదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.